Hero Ram Charan వేసిన చికిరి చికిరి స్టెప్ ఎంత పాపులర్ అయిందో స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. ఆస్కార్ విజేత, టాప్ మ్యూజిక్ డైరెక్టర్ అయినటువంటి ఏఆర్ రెహమాన్ సంగీతంలో రూపొందించిన చికిరి చికిరి పాట రామ్ చరణ్ డాన్స్ మూవ్లతో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇప్పటికే అరవై మిలియన్లు దాటినటువంటి ఈ పాట వ్యూవర్షిప్ త్వరలోనే యూట్యూబ్లో హండ్రెడ్ మిలియన్ వ్యూస్కి చేరడం ఖాయంగా కనిపిస్తోంది. ఈ పాట ఫీవర్ తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, నార్త్ ఇండియాలోని ఆడియన్స్, అలాగే ఇతర దేశాలకు చెందినటువంటి మూవీ లవర్స్, ఇలా ప్రతి ఒక్కరూ ఈ పాటకి చిందులు వేస్తూ ఉన్నారు. ఈ పాటకు వేసినటువంటి స్టెప్స్పై తాజాగా మరో కొత్త చర్చ మొదలైంది. చికిరి స్టెప్ ఒక మినీ ఎక్సర్సైజ్ అని చెబుతూ ఉన్నారు కొంతమంది వైద్య నిపుణులు. ఈ వ్యాయామంతో గుండె సమస్యలకు చెక్ పెట్టవచ్చు అంటున్నారు కొంతమంది వైద్య నిపుణులు. చికిరి చికిరి స్టెప్ చాలా సింపుల్గా ఉంటుంది. ఈ స్టెప్లో చిన్నగా కాళ్ళు కదుపుతూ చేతులు మెల్లగా మూవ్ చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల బాడీలో రక్త ప్రసరణ పెరుగుతుందని వైద్య నిపుణులు చెబుతూ ఉన్నారు. ఆక్సిజన్ సరఫరా సమానంగా జరిగి హార్ట్ రేట్ స్థిరంగా పెరుగుతుందంటూ వైద్య నిపుణులు చెబుతూ ఉన్నారు. గుండెకు అవసరమైనటువంటి వ్యాయామం జరగడం వల్ల గుండె పదిలంగా ఉంటుందంటూ నిపుణులు సూచిస్తూ ఉన్నారు. చికిరి పాటతో జిమ్లో స్టెప్పులు వేస్తున్నటువంటి వీడియోలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ఇటువంటి స్టెప్పులు వైద్యుల సూచనలతో మాత్రమే చేయాల్సి ఉంటుందంటూ వైద్య నిపుణులు అయితే సూచిస్తూ ఉన్నారు.